అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో శుక్రవారం అయినా సరే కొంత కొత్త సరుకులు, కొత్త మిర్చి సరుకులు అయితే కొంత రావటం జరిగింది. AC మిర్చి సరుకులు కూడా కొన్ని రకాలు, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. కొంత అమ్మకాలు కూడా శుక్రవారం కావటం వల్ల పెద్దగా మార్కెట్లో అయితే హడావుడి లేదండి. కొన్ని రకాలైతే చూద్దాం. మీరు చూస్తుంది AC మిర్చి అండి, నందిని బెస్ట్ క్వాలిటీ అండి. నందిని బెస్ట్ క్వాలిటీ పదివేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది నందిని మిర్చి. ఇవన్నీ క్రాసింగ్ రకాలు, సీడ్ రకాలండి, క్రాసింగ్ రకాలు మొత్తం కూడా. నందిని మిర్చి క్వాలిటీ చూస్తే థర్టీ ఫోర్ టైప్లో ఉంటుంది. డీడీ అండి, కొత్త మిర్చి, కర్నూలు కొత్త పంట, డీడీ బెస్ట్ క్వాలిటీ అండి. పదమూడు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే పదమూడు వేలు. డీలక్స్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు అండి. కాకపోతే అక్కడక్కడ కొంచెం మెతక, అంటే కొద్దిగా పండుకాయ తగులుతుంది, కొద్దిగా లైట్గా అక్కడక్కడ తలపర కూడా ఉంది. ఈరోజు మార్కెట్లో పదమూడు వేలు జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే డీడీకి వన్ జీరో ఎయిట్ వన్ కూడా కొద్ది తేడా ఉంటుంది. కాకపోతే లైట్ రంగు వన్ జీరో ఎయిట్ వన్ వస్తుందండి. డీడీ చూసుకుంటే ముద్దు రంగు వస్తుంది. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే చూస్తే సైజు ఒకటి, ముడత కూడా బాగానే ఉంటుంది క్వాలిటీ ప్రకారంగా. కొత్త మిర్చి తేజ అండి, కొత్త మిర్చి కర్నూలు మిర్చి తేజ డీలక్స్ పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. కొద్దిగా కర్నూలు కూడా వాతావరణ పరిస్థితులు అనుకూలం లేక వాతావరణం కూడా కొద్దిగా మబ్బుగా ఉండటం వల్ల సరుకు పాడైపోద్ది, వర్షాలు పడతాయని చెప్పేసి కొంతమంది రైతులు కొద్దిగా మెతక రకాలు కూడా ఈరోజు మార్కెట్ యార్డ్కి తీసుకురావడం జరిగింది. డీలక్స్ ధర అయితే పదిహేను వేల ఐదు వందల నుండి పదహారు వేలు దాకా జరుగుతున్నాయండి. వన్ జీరో ఎయిట్ వన్ కొత్త మిర్చి, ఇదిగోండి లైట్ రంగు వస్తుంది. One zero eight one D D ముద్ర రంగు వస్తుంది. One zero eight one medium best అండి, పదకొండు వేలు జరిగింది. One zero eight one medium best ఈరోజు మార్కెట్లో పదకొండు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది. One zero eight one కొద్దిగా మనకి నిండు కలర్ కనిపించేది, కొద్దిగా అక్కడక్కడ పండున్న కాయలు. కొత్త మిర్చి త్రీ ఫోర్ వన్ అండి, కర్నూలు వైపీఏ ఇవన్నీ కూడా త్రీ ఫోర్ వన్ బెస్ట్ quality అండి. బెస్ట్ ప్లస్ ఏదైనా క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే త్రీ ఫోర్ వన్కి కొత్త మిర్చి సరుకులకి కొంచెం సేల్స్ బాగుంది. ధర కూడా డ్రై రంగు ఉంటే బాగుందండి. మీరు చూసేది బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈరోజు మార్కెట్లో పదిహేను వేల రూపాయలు అమ్మకం జరిగింది. ఇవ్వండి, ఒక ఐదారు రకాల వీడియో తీయటం జరిగింది ఈరోజు.